అక్షర లక్షల వాసం బదలు లక్షల లక్షల లక్ష్మి బదులు మణి ద్వీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాధినాథుల సత్సంగాలు గంధర్వాదుల దాన స్వరాలు మణి ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణి దీపము

ద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు ద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రపంచ పాతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చిలుగులు మణిద్వీపానికి మహాని పంచుగోడల చతురసాలు ఏడాడల మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ീപാ മഹാനിധു സപ്തോട്ടു ശ്രീ ഗായത്രി ജാനശക് മണിദ്വീപാ മഹാനിടേ മുഖ്യപുരാ विद्युल्लतलो मरहतमनुलु मणिपीपानि कि महानिदुलु कुबेर इन्द्र वरुण देवुलु शुभालनु सगे अग्निवायुलु भूमि गणपति परिवारमुलु मणिपीपानि कि महानिदुलु జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు చతుర్ఋషురు నవగ్రహాలు మణిదీపానికి మహానిదులు కస్తూరి మల్లిక కొండవనానూ సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు రుతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు మందిని చెందిని శక్తి సేవలు కాళితరాళి సేనాపతులు గొప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు అనంతదేవి పరిచారికలు గోమేది నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత విధులు

శక్తులు పదారు రేకుల పద్మ శక్తులు మణి దీపానికి మహారిధులు దివ్య పదములు దివ్య ఆశ్రములు దివ్య పురుషులు తీరమాత్రలు దివ్య జగములు దివ్య శక్తులు మణి దీపాణికి మహారిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార్ मणिद्वीपालिक्यालशालम् अनेक शक्तु सकालवृक्षसमुदायानु मणिद्वीपालिके महारिदुरु चिन्तामनुलो न మహానిధులు దుఃఖము తెలియని దేవి సేవ నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణి ద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకములు లోకము గలదు సర్వలోకమే ఈ మణి ద్వీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం చింతామణుల మహాదేవుడు భువనేశ్వరిలో నివసిస్తాడు మణిద్వీపములు మణిజన చిత్రాభరణాలు చింతామణి పరమేశ్వరి రాజి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది ద్వీపములు పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి రక్షించినచు అపారదనము సంపదలిచ్చి మరి భీమేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి రక్షించినచు అపార జ్ఞానము సంపదరిచ్చి మణి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణి దీప తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల దురతూ గేరు నూతన గృహములు కట్టిన వారు మణి దీప తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వర్ చక్రేశ్వర దీపవర్ణన చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చును నంట శుభాలను సమకూర్చుటమే శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వర్ వర్ణన చదివిన చోట ఇష్టవేసుకొని కూర్చును నంట

कब कि <laughs> జల్ గారు వస్తారండి బాటిల్ అదే అనుకున్నాం బాటిల్స్ పట్టి ఇక్కడ